రావులపాలెం మండల పరిధిలోని పొడగట్లపల్లి గ్రామంలో కొబ్బరి తోటలో రహస్యంగా కోడిపందాలు నిర్వహిస్తున్నట్లు పోలీసుల సమాచారం రావడంతో సీఐ ఆంజనేయులు తమ సిబ్బందితో కోడిపందాలు నిర్వహించే ప్రదేశానికి చేరుకుని సుమారు నలభై రెండు మందిని అదుపులోకి తీసుకున్నారు. పదమూడు కోడిపుంజులు, మూడు విలువైన కార్లు, పదిహేను ద్విచక్ర వాహనాలు, లక్షా ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల నగదును సీఐ ఆంజనేయులు స్వాధీనం చేసుకున్నారు. పెద్ద ఎత్తున కోడిపందాలు నిర్వహించే వ్యక్తి మండల పరిధిలోని విదిరేశ్వరం గ్రామానికి చెందిన పొట్టివర్మ పరారులో ఉన్నట్లు తెలిపారు. అర్ధరాత్రి నుంచి పలు గ్రామాలు వారు ఈ కోడిపందాల్లో పాల్గొన్నట్లు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాజేష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం సుమారు ఆరున్నర ఆరున్నర గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు మా సిబ్బంది ఎస్ఐ అయిన రాజేష్ మరియు మా సిబ్బంది మధ్యవర్తుల సమక్షంలో రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామ శివారు కొబ్బరి తోట దగ్గరలో కోడి పందాలు నిర్వహిస్తున్నారనే సమాచారం మీదకు వెళ్ళి దాడి చేశాము. ఈ దాడిలో నలభై నాలుగు మందిని అరెస్టు చేయడం జరిగింది. వారి వద్ద నుండి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల నాలుగు నాలుగు వందల రూపాయలు నగదు మరియు పదిహేను మోటార్ సైకిళ్ళు, మూడు కార్లు, పదమూడు కోడి పుంజులు స్వాధీనపరచుకోవడం జరిగింది. వారందరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాం.